Breaking చూస్తున్నాం. ఫోన్ ట్యాపింగ్ కేసులో కీలక పరిణామం చోటు చేసుకుంది. ఢిల్లీకి west zone D C P Vijay, A C P Venkatagiri వెళ్లారు. సుప్రీంకోర్టులో ప్రభాకర్ రావు రిలీఫ్ రద్దు చేయాలంటూ సిట్ అధికారులు పిటిషన్ దాఖలు చేయనున్నారు. ప్రభాకర్ రావుకు ఉన్న మినహాయింపులు రద్దు చేయాలని కోరనున్నారు. ప్రభాకర్ రావును కస్టోడియల్ విచారణ చేస్తే కీలకమైన విషయాలు వెలుగు చూస్తాయని సిట్ భావిస్తోంది. ఫోన్ ట్యాపింగ్ కేసులో ప్రభాకర్ రావును ఐదు సార్లు సిట్ విచారించింది. నలభై గంటల విచారణలో ఎలాంటి సమాచారం ప్రభాకర్ రావు చెప్పలేదు. దీనికి సంబంధించి పూర్తి డీటెయిల్స్ మా ప్రతినిధి పవన్ అందిస్తారు. పవన్,
ఫోన్ ట్యాపింగ్ సంబంధించి కీలక పరిణామం కూడా చోటు చేసుకుంది. ఇప్పటికే ఢిల్లీ సుప్రీం కోర్టుకు ఇటు వెస్ట్ జోన్ డీసీపీ విజయ్ కుమార్ తో పాటు జూబ్లీహిల్స్ ఏసీపీ వెంకటగిరి కూడా ఆ యొక్క ఢిల్లీకి కూడా చేరుకున్నారు. మొత్తానికి చూస్తే కేసుకు సంబంధించి ఆ ఫోన్ ట్యాపింగ్ లో అరెస్ట్ చేయొద్దని చెప్పి కూడా ఇప్పటికే ఆ యొక్క సుప్రీంకోర్టు ఏ వన్ గా ఉన్న ఎస్ఐబి మాజీ చీఫ్ ప్రభాకర్ రావుకి దీనికి సంబంధించి మధ్యంతర ఉత్తర్వులు జారీ చేసిన నేపథ్యంలో ఆ ఉత్తర్వుల పైన కూడా ఈ యొక్క పిటిషన్ కూడా దాఖలు చేయనున్నారు. ఎందుకంటే ఫోన్ ట్యాపింగ్ లో ఆ యొక్క ప్రభాకర్ రావును కస్టడీకి తీసుకొని విచారిస్తే మాత్రము చాలా విషయాలు కూడా వెల్ వెలుగులోకి వచ్చే అవకాశం ఉందని చెప్పి కూడా పిటిషన్ లో కూడా పేర్కొన్నారు. ఎందుకంటే ఇప్పటికే నాలుగు సార్లు విచారించారు నలభై గంటల పాటు. దీనికి సంబంధించి ఇంకా చాలా విషయాలు కూడా వెలుగులోకి తీసుకురావాల్సి ఉంటుంది కాబట్టి ఒక కస్టడీ తీసుకోవడానికి కూడా పర్మిషన్ ఇవ్వాలంటూ కూడా సుప్రీంకోర్టులో ఒక పిటిషన్ పైన దీనికి సంబంధించి కూడా దాఖలు చేయనున్నారు. దాఖలు చేసిన దాని తర్వాత పూర్తిగా ఈ యొక్క ఫోన్ ట్యాపింగ్ సంబంధించి అసలు ఏం జరిగిందనే దానిపైన కూడా సుప్రీంకోర్టులో ఒక వాదన కూడా కొనసాగుతాయి. మొత్తానికి చూస్తే ఓవరాల్ గా సుప్రీంకోర్టు గిట ఆ యొక్క కస్టడీకి అనుమతిస్తే మాత్రము దీనికి సంబంధించి పూర్తిగా విచారణ మరింత వేగవంతమయ్యే అవకాశం కూడా కనిపిస్తుంది. ఎందుకంటే సుప్రీంకోర్టు ఆర్డర్స్ కూడా ఇచ్చింది, అరెస్ట్ చేయొద్దని చెప్పి కూడా సుప్రీంకోర్టుకు సంబంధించిన నేపథ్యంలోనే పూర్తిగా విచారణ కొనసాగించిన దాని తర్వాత పంపించేస్తున్న పరిస్థితి కూడా చూస్తున్నాము. కానీ ఈసారి మాత్రము ఒక ఫోన్ ట్యాపింగ్ సంబంధించి ఒక పోలీసులు ఒక ముందడుగు కూడా వేశారు. ఎందుకంటే కస్టడీకి తీసుకుంటే మాత్రము చాలా విషయాలు వస్తాయి, దీని వెనక ఎవరున్నారు, అంతేకాకుండా హార్డ్ డిస్కులు ఎవరు ధ్వంసం చేస్తారు, ఇలాంటి అంశాలన్నీ కూడా విచారణలో చాలా కీలకంగా రానున్నాయని చెప్పి ప్రధానంగా ఇందులో పేర్కొన్నారు. మొత్తానికి ఈ యొక్క ఢిల్లీలో మాత్రం ఎలాంటి కీలక పరిణామం చోటు చేసుకుంటుంది అనేది మాత్రము వేచి చూడాల్సిన పరిస్థితి కూడా కనిపిస్తుంది.
right, thank you Pawan.